పాపకి లంచ్ ఇచ్చి
యువగళం పాదయాత్ర మరి ఎంత సక్సెస్ అయిందో ప్రజలందరికీ కూడా తెలుసు.
ఏంటంటే ఇలా
మరి ఆ రోజు ఎన్నుపోటు అని అన్న జనాలు, అన్న నాయకులు అందరికీ నోరు మూయించేటట్టు నారా చంద్రబాబు గారు కడుపును పుట్టి ఈ రోజు యువగళం ఎంత సక్సెస్ చేసినా లోకేష్ బాబుకి ఏ రకంగా మరి అభినందనలు తెలియజేయాలో అర్థం కావట్లేదు. కానీ తెలుగుదేశం అంటే ఎంత అభిమానం, ప్రేమ ఆ తండ్రి కొడుకు ఉందో అనేది ఈ ఈ పాదయాత్రలో అంత కష్టంలో కూడా బాబు గారిని అరెస్ట్ చేసేటప్పుడు కూడా వెనకడుగు వేయకుండా నేను ముందుకే వెళ్తానని చెప్పి ఆ రోజు ముందుకొచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కష్టం అంటే ఏటో ప్రజలు తెలియకుండా ఆ నాయకులు ఇంత పేరు తీసుకొచ్చారు. మరి అంతకంటే తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇంకేం కోరుకోరు. కాకపోతే ఎప్పుడైనా సరే అదర్ పార్టీ నాయకులు తెలుగుదేశాన్ని విమర్శించే ముందు వాళ్ళు గట్స్ ఉన్న వాళ్ళు నాయకులు కానీ క్యారెక్టర్ ఉన్న వాళ్ళు అందరూ అటువంటి నాయకులు ఏమని అంటే మటుకు ఎలా ఉంటారనేది మన బాబు గారు అరెస్ట్లోనే చూశారు. కనీసం అలాంటి అలాంటివి చూసైనా సరే మీరు సిగ్గు తెచ్చుకొని అదర్ పార్టీలో ఎందుకున్నామా అని చెప్పేసి మీరందరూ కూడా సిగ్గు తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇలాంటి పార్టీలోనే మనం ఉన్నాం, అంత విలువైన పార్టీలు వదులుకొని వచ్చాం. మనం ఆ పార్టీలో ఉంటే ఎంత విలువ ఉన్నాం, ఈ రోజు మనం విలువ తక్కువ పార్టీలోకి వచ్చి మనం విలువ తక్కువ అయ్యామని తెలుసుకోవాలి చాలా మంది నాయకులు. మరి ఆ రకంగా విశాఖపట్నం మరి ఎంత సక్సెస్ అయ్యి ఎంత ఇదిగా ఉందంటే నాలుగు నియోజకవర్గాలు కూడా మేము గెలుస్తాము, మా మేమంటే ఏంటో సత్తా చూపిస్తామని విశాఖపట్నం తరపు నుంచి మేమైతే హామీ ఇస్తున్నాం.